అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం పొందే అవకాశం ఉంది. మీరు మాత్రం మీ జీవిత భాగస్వామిని పూర్తిగా నమ్మాలి, శుభం జరుగుతుంది. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా పెద్ద మనిషి మార్గదర్శనం చేసే రోజు ఇది. మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచడానికి ఈ రోజు మీరు కృష్ణునికి కర్పూర హారతిని అందించండి. ఖాళీ సమయంలో ఇలాంటివి చేయడానికి మీరు ప్రోత్సహించండి. గొప్ప ఆరోగ్య ప్రయోజనం పొందగలుగుతారు. బాదం తినడం వల్ల, మొత్తం వేరుశెనగ, శనగలు, నెయ్యి మొదలైనవి తినడం వల్ల మీకు ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఇటువంటి వాటిని కూడా మీరు కొంత పేద ప్రజలకు పంచడం ద్వారా కూడా మీకున్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. మతపరమైన ఆధ్యాత్మిక ప్రదేశాల్లో పసుపు గుడ్డను అందించండి. మీ యొక్క పనిలో చాలా కష్టపడాల్సి ఉంటుంది. వ్యాపారాల పనిని ముందుకు తీసుకెళ్ళడానికి కొత్త ప్రణాళికలు ప్రయత్నించాలి. మీ ఉత్సాహం ఈరోజు మీ పనులు మిమ్మల్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. మీ ఆలోచనలు మార్చుకోవాల్సి రావచ్చు. మీ జీవితాల్లో కొత్త ఆహ్లాదకరమైన సంబంధాలు కలుపుకునే అవకాశాన్ని పొందుతారు. కళ, ఫోటోగ్రఫీ, ఉన్నత విద్య, విదేశీ వ్యవహారాల రంగాల వారికి అనుకూల సమయం. ఉద్యోగస్తుల అధికారుల తీరును గమనించి మెరగవలసి ఉంటుంది. ఆర్థిక సమస్యలు కూడా కష్టతరంగా మారతాయి. వ్యాపార మూలకంగా ధన నష్టం కలిగే అవకాశాలున్నాయి. స్త్రీలతో తగాదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఉద్యోగంలో అనుకూల వాతావరణం నెలకొంటుంది. పెళ్లి ప్రయత్నాలు చికాకు కలిగిస్తాయి. వ్యాపారాల అంచనాలను మించి రాణిస్తాయి. ఇక ఉద్యోగ వాతావరణం ప్రోత్సాహకరంగా ఉంటుంది. కార్యక్రమాలు కొంతమంది తగ్గిస్తాయి. మహిళల కుటుంబంలో చికాకులు ఉంటాయి, జాగ్రత్త. ప్రయత్న కార్యసిద్ధి. వ్యాపారస్తుల, వాణిజ్యవేత్తలకు కొత్త చికాకులు ఉంటాయి. మహిళలకు ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. పిల్లల విద్యలో వచ్చే సమస్యలు అధిగమించడానికి ప్రయత్నిస్తారు. పని చేయడానికి తక్కువ సమయం అనుభూతి ఉంటుంది కాబట్టి సరైన నిర్ణయం తీసుకోలేకపోతారు. కుటుంబంలో మీ ప్రసంగ ప్రవర్తనపై సంయమనం పాటించాలి. లేకపోతే పరస్పర పోరాటాలు పెరుగుతాయి. పనితీరు కార్యకలాపాలు ఎవరితోనైనా పంచుకోవచ్చు, అనగా వాటిని రహస్యంగా ఉంచండి, పంచుకోవద్దు ఎవరితో కూడా. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. లక్కీ సంఖ్య 9, లక్కీ కలర్ నేవీ బ్లూ. ఇక పరిహారంలో ఈరోజు చూసినట్లయితే మీరు చక్కగా కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకొని అలంకరణ వస్తువులను సమర్పించి ఎరుపు రంగు గాజులను ఆడపిల్లలకు పంచిపెట్టండి. మీకు శుభప్రదంగా ఉంటుంది. దోషాలు పరిహారం అయిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.